మాదే సార్, మాదే.
మీ మీదేనా? మరి ఆ లైన్ గురించి చేసి ఆడు చేయించవచ్చు.
ఇష్టం సార్, మీరు ఎట్లా చేస్తే మేము దాంట్లో మేము అబ్జెక్షన్ పెట్టడానికి కాదు.
ఎందుకంటే ఇదేం దూరం ఎక్కువవుతుంది, అదైతే ఆడ కొంచెం దూరం తక్కువ ఉంది కదా అని ఉద్దేశంతో.
మాకు కరెంట్ రావాలి, ఎట్లా పెట్టినా లేదు, మాకు కరెంట్ రావాలి.
సరే సార్, సరే. ఇంతకుముందు మాదే స్థలము అయితే మనకి ఎట్లా లైన్లు కావాలని
ఇక్కడ దాదాపు ఒక 6-7 పోల్లు వేసారు.
అది ఆ మధ్యలో కూడా అప్పుడేదో ఈ స్థలం పోతుందని మీరు ఏదో.
మాదే, ఇక్కడ దాకా మాదే సార్.
మాదే మాదే సీసీ రోడ్డు కూడా ఇదంతా మాదే. 6-7.
ఈరోజు మణుగూరులో ఉండి ఉదయం 4:30 ప్రాంతం నుంచి కురుస్తున్న ఒక భారీ వర్షాలకు ఈ సింగరేణి మణుగూరు పీవీ కాలనీ నుంచి కోడిపుంజుల వాగు ద్వారా వస్తున్న ఒక వరద వల్ల ఈ యొక్క మామిడి చెట్ల గుంపు ప్రాంతంలో ఉన్న ఒక 20-30 కుటుంబాలకి సంబంధించిన లైను ఆ 2 పోళ్ళు ఆ వరదలో కొట్టుకుపోవడం వలన ప్రజెంట్ ఈ యొక్క కరెంటు పునరుద్ధరించే కార్యక్రమంలో భాగంగా పనులు మొదలు పెడుతున్నాము. రాబోయే ఒక 2-3 గంటలలో ఒక 2 పోళ్ళు కొట్టకపోయిన 2 పోళ్ళ స్థానంలో కొత్త పోళ్ళు నిలబెట్టి వారికి ఒక కరెంటు ఇచ్చుటకు మా యొక్క కరెంటు సిబ్బంది మొత్తం యొక్క ప్రయత్నంలో ఉన్నాం. రాబోయే ఒక 2-3 గంటల కరెంటు వాళ్ళకి 2 పోలు లేపి కరెంటు ఇవ్వడం జరుగుతుందండి.